Christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు 600 రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద 20% వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
జాతీయ అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామంలో APRJC బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ శ్రీమతి సుచిత్ర వీర చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సుచిత్ర వీర చౌదరి మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం మరియు విద్యాభివృద్ధికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో జాతీయ అంధత్వ నివారణ సంస్థ చేపడుతున్న ఈ కార్యక్రమం ఎంతో విలువైందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశాన్ని ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలవడానికి కృషి చేస్తున్నారని, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యారంగ అభివృద్ధికి శ్రమిస్తున్నారని తెలిపారు. విద్యార్థులకు సరైన కంటి చూపు ఉండటం విద్యాభ్యాసానికి అత్యంత అవసరమని, చిన్న వయసులోనే వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన కళ్ళజోళ్ళు అందించడం ద్వారా చదువులో ఏకాగ్రత పెరుగుతుందని అన్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అభినందనీయమని అన్నారు. విద్యార్థులు డాక్టర్లు సూచించిన విధంగా కంటి పరీక్షలు చేయించుకోవడంతో పాటు పోషకాహారం తీసుకుంటూ కళ్ళజోళ్లను సక్రమంగా ఉపయోగించుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ నాయకత్వంలో నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అమ్మనబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం. జాతీయ అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, అమ్మనబ్రోలు ప్రాథమిక వైద్యశాల డాక్టర్ ప్రసాద్ బాబు గారికి, పారామెడికల్ ఆఫీసర్ షేక్ రావూఫ్ గారికి, పాఠశాలలో పనిచేస్తున్న టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి ముందుగా నా నమస్కారాలు. విద్యార్థులకు నా ఆశీస్సులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో జాతీయ అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఎంతో విలువైనది, ఘనమైనది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో ధైర్య సాహసాలతో ప్రపంచ దేశాలలోనే భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబడడానికి ప్రయత్నిస్తుంటే, మన దేశంలో ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలబడటానికి భవిష్యత్తు దార్శనికుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఎంతగానో కృషి చేస్తున్నారు. రాష్ట్రంలో విద్యా విధానంలోని కరికులంలో నిర్దిష్టమైన ప్రణాళికతో పెను మార్పులకు శ్రీకారం చుడుతున్న లోకేష్ బాబు గారికి డిఎస్సి ద్వారా 16,000 మంది ఉపాధ్యాయులను రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. విద్యార్థులకు మంచి కంటి చూపు కలిగి ఉంటేనే విద్యాభ్యాసం చక్కగా జరుగుతుందని, సరైన దృష్టి లేనప్పుడు ఏకాగ్రత చదువుపై లగ్నం కాదని, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని విద్యార్థులను చిన్న వయసులోనే వైద్య పరీక్షలు నిర్వహించి వారికి తగువైన కళ్ళజోళ్లు అందించడం ద్వారా చదువుకు ఆటంకం లేకుండా విద్యాభ్యాసం సాఫీగా సాగుతుందని వారి ఆలోచన. దీనిలో భాగంగానే నేడు రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారిచే ప్రారంభించిన ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైనది, ముఖ్యమైనది. కావున విద్యార్థులందరూ కంటి పరీక్షలు చేయించుకున్నారు. డాక్టర్లు సూచించిన విధంగా పోషకాహారం కూడా తీసుకోవాల్సి ఉంది. సరైన తగు కళ్ళజోళ్ళను వాడుకుంటూ మంచిగా విద్యాభ్యాసం చేసి అన్ని రంగాలలో రాణించాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలోని స్కూల్స్ అన్ని అభివృద్ధి చెందుతాయని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS general surgery.
Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.